ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇప్పుడు నేను చెప్పే ఈ విషయం నమ్మావు అంటే నీ జీవితంలో ఉన్న చీకటి మొత్తం తొలగిపోతుంది. ఒక్కసారి ఇది విను, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. నిజంగా ఫ్రెండ్స్, బాబాగారు మనకి చెప్పారు అంటే ఖచ్చితంగా జరిగే తీరుతుందనమాట. వస్తారు బాబాగారు, ఆపదలో మన దగ్గరకు వస్తారు అంటే అది తప్పకుండా జరిగే తీరుతుందనమాట. నాకు అనుభవం జరిగిందండి. నేను మొన్నే ఫ్రెండ్స్, నేను ఒక మంచిగా ఒక రూమ్లో అయితే లాక్ అయిపోయాను అనమాట. తీయడానికి ఎవ్వరూ లేరు. ఆ రూమ్ డోర్ అనేది మా పాప లాక్ చేసింది. పాపకి 2 years తనకి వేయడం వచ్చింది కానీ తీయడం అస్సలు రాలేదు. ఏడుస్తూ ఉంది. లోపల నుంచి నేను కూడా చాలా భయపడుతూ బాధపడుతూ ఉన్నాను అనమాట. ఆ సమయంలో నాకు ఎవ్వరూ తోడుగా లేరన్నమాట. ఎటు చూసినా ఎంతసేపు ఎంతమందిని పిలిచినా కానీ ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు, ఎవరికి వినిపించకపోవడంతో అప్పుడు నాకు బాబా గారే గుర్తొచ్చారు. బాబాని ఒక్కసారిగా తలుచుకొని, బాబా వచ్చి నాకు సాయం చేయి బాబా, నన్ను కాపాడు, మా పాప ఏడుస్తూ ఉంది అని అనగానే నిజంగా ఫ్రెండ్స్, మేము ఒక హాఫ్ అన్ అవర్ నుంచి లోపలే ఉండిపోయాను అనమాట. నేను లోపల ఉండిపోయాను, మా పాప డోర్ బయట ఉండిపోయింది. కరెక్ట్గా ఎవరో ఒక ఆవిడ మాత్రం వచ్చి ఎలాగోలా నేను ఇంకొక డోర్ కూడా లాక్ చేసేసినాను. ఆ డోర్ని ఎలా అయినా తను ఓపెన్ చేసి లోపలికి వచ్చి నా డోర్ అనేది లాక్ తీసిందన్నమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నాకు సాయం చేసింది బాబానే అనిపించింది అనమాట. నేను పిలవంగానే నాకు వచ్చి సాయం చేశారు. కాబట్టి మీరు ఎలాంటి ఆపదలో ఉన్నా, ఎంత కష్టమైన పరిస్థితిలో ఉన్నా సరే బాబాని ఒక్కసారి సాయి అని పిలుచుకుంటే సరిపోతుంది అనమాట. వెంటనే క్షణంలో మన దగ్గరకు అయితే వచ్చేస్తారు బాబా గారు. ఇది 100% ట్రూ ఫ్రెండ్స్. ఇప్పటికిది చాలా మందికి జరిగే ఉంటుందన్నమాట. నమ్మకంతో మనం బాబాని సాయి అని పిలుచుకుంటే చాలండి, వచ్చేస్తారు. ఎలాంటి మంత్రాలు పూజలు ఏం అవసరం లేదనమాట. మనం బాబా చెప్పే సందేశాలు, బాబా మాటలు విని బాబా దారులు నడుచుకుంటూ ఆయన్ని తలుచుకుంటూ ఉన్నట్లయితే మనకి ఎప్పుడూ బాబాగారు సాయం చేస్తూనే ఉంటారు. అలాంటి మంచి సందేశమే ఈరోజు బాబాగారు కూడా తెచ్చారన్నమాట. అది ఏంటి అంటే, తల్లి నీకు నేను ఏం చేయడం లేదని, నీ కోరికలు తీర్చడం లేదు అని బాధపడుతున్నావు కదా, ఆ బాధలోనే నా జీవితం అంతా ముగిసిపోయింది బాబా అని అనుకుంటున్నావు. అలా ఏం కాదమ్మా, అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఇప్పుడు ఈ సమయంలో ఇదే జరగాలి అని ఏం లేదు. క్షణంలోనే అన్నీ మారుతాయి. ఒక సందర్భం ఉన్నట్లు ఇంకో సందర్భం ఉండదు బిడ్డ. ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఒకప్పుడు నువ్వు ఎంతో ఆనందంతో ఎలాంటి దిగులు కష్టం లేకుండా, ఎలాంటి బాధ్యతలు లేకుండా స్వేచ్ఛగా స్వచ్ఛంగా ఉండేదానివి.
నీ జీవితం గురించి ఎలాంటి దిగులు లేకుండా, మనసులో ఎలాంటి స్వార్థం లేకుండా చాలా ప్రశాంతంగా ఉండేదానివి. మరి ఇప్పుడు అంతా తలక్రిందులుగా అయిపోయింది. కాలం మారిపోయింది. నీలో ఎన్నో సందేహాలు ఉన్నాయి. అది ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలి, డబ్బు ఎలా సంపాదించాలి, సమస్యల నుంచి ఎలా బయటపడాలి, కష్టాల నుంచి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. అసలు కొన్ని రోజుల క్రితం ఎలాంటి ఆలోచనలు లేకుండా నువ్వు ప్రశాంతంగా ఉండేదానివి. మరి ఇప్పుడు కుటుంబ సమస్యలంటూ అదంటూ ఇదంటూ సతమతమైపోతున్నావు. నువ్వు మోయలేనన్ని బాధ్యతలు, భారాలు నీపై ఉన్నాయి. ఆ బరువు నువ్వు అస్సలు మోయలేకపోతున్నావు కదా. అలాంటి సందర్భంలోనే జీవితం అంతా ముగిసిపోయింది అని భ్రమపడుతున్నావు. కష్టం రాగానే జీవితాన్ని వదిలేస్తాను అని అంటే ఎలా చెప్పు తల్లి? ఆనందంగా ఉన్నప్పుడు మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంది బాబా అని నాకు ధన్యవాదములు చెప్పావు. మరి ఇప్పుడు కష్టం రాగానే కుమిలిపోతున్నావు. ఎందుకు బిడ్డా? నీ ఆనందకరమైన రోజులు ఎలా అయితే గడిచిపోయాయి అని బాధపడుతున్నావో అలానే నీకు కష్టంగా ఉన్న రోజులు కూడా గడిచిపోతాయి. కష్టం రాగానే నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. అంత తలకిందులుగా మారిపోతుంది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు బిడ్డ. తరువాత రాబోయే రోజులన్నీ నీకు ఎంతో ఆనందకరమైనవిగా అమర్చి ఉంచాను. కాస్త ఓపిక పట్టి చూడు బిడ్డ, నీకైన రోజులు నీ దగ్గరికి వచ్చేస్తాయి. నువ్వు నన్ను నమ్మకంతో పిలిచినట్లయితే నువ్వు ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా సరే నేను తప్పకుండా నీ దగ్గరికి వస్తాను. నేనే రావాల్సిన అవసరం లేదు బిడ్డ. నా రూపం నేనే వేరే రూపంలో వస్తాను. అది ఎవరైనా కావచ్చు. నువ్వు ఊహించలేని వారి రూపంలో అయినా సరే నేను వచ్చి నీకు సాయం చేస్తాను. నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. నమ్మకంతో ఉన్నట్లయితే నీ బాబా ఎప్పుడు నీ వెంటే నీతోనే నడుస్తూ ఉంటారని తెలుసుకో. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చెప్పినట్లుగానే మనం నమ్మకంతో బాబాని పిలిస్తే చాలండి, ఇంకేం అవసరం లేదన్నమాట. పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదు, పెద్దగా నైవేద్యాలు అప్పు చేసి బాబాకి ఏం పూజ చేయాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఒక పువ్వు సమర్పించి మంచి మనసుతో ఒక గ్లాసు నీళ్ళు సమర్పించినా చాలన్నమాట. బాబాగారు మనతోనే ఉండిపోతారు, మన ఇంట్లోనే ఉండిపోతారన్నమాట. కాబట్టి నమ్మకంతో మీరు సాయి అని ఒక్కసారి పిలిస్తే చాలండి, మీరు ఎంత దూరంలో ఉన్నా సరే, ఎంత పెద్ద ఆపదలో ఉన్నా సరే బాబాగారు ఏ రూపంలో అయినా సరే వచ్చి మనల్ని రక్షించుకుంటారన్నమాట. అది ఒక బాబాగారికే సాధ్యమవుతుంది. కాబట్టి నమ్మకంతో నమ్మి పూజించండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన చాలా చక్కని సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.